Good morning students. ఈరోజు మనము వీర తెలంగాణ అయినటువంటి 10వ తరగతి పాఠ్యాంశం గురించి చర్చించుకుందాం. పాఠముద్దేశం మరియు నేపథ్యం. తెలంగాణ వీరుల పురిటిగడ్డ. ఎందరో యోధులు తెలంగాణ విముక్తి కోసం తుది శ్వాస వరకు పోరాడారు. దుర్మార్గులైన రజాకార్ల అరాచకత్వాన్ని ఎదిరించిన రణక్షేత్రం తెలంగాణ. ఇక్కడ చూసుకున్నట్లయితే అమ్మ, తెలంగాణ వీరుల పురిటిగడ్డ అంటే తెలంగాణలో అనేక మంది వీరులు పుట్టినటువంటి ఈ గడ్డ అని తెలంగాణ వీరుల పురిటిగడ్డ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఎందరో యోధులు తెలంగాణ విముక్తి కోసం తుది శ్వాస వరకు పోరాడారు. అంటే చాలామంది విద్యార్థులు ఏంది అంటే అమ్మ, తెలంగాణ ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసము తుది శ్వాస వరకు కూడా పోరాడడం జరిగింది అని చెప్పుకోవచ్చు. దుర్మార్గులైన రజాకార్ల అరాచకత్వాన్ని ఎదిరించిన రణక్షేత్రం తెలంగాణ. అంటే అమ్మ, మనకి వీర తెలంగాణ అనే పాఠ్యాంశం ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ కలిసి ఉండడం వలన ఏంటంటే నిజాం రాజుల పరిపాలన కాలంలో ఎక్కువ శాతం మనకి ఉద్యోగాలు మరియు బానిసత్వానికి గురయ్యి ఉంది అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా దుర్మార్గులైనటువంటి రజాకార్ల అరాచకత్వాన్ని ఎదిరించిన రణక్షేత్రం అమ్మ మన తెలంగాణ. వారి యొక్క గర్వాన్ని అణిచే విధంగా మన యొక్క తెలంగాణ వీరులంతా కూడా ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం అనేక విధాలుగా యుద్ధాలు చేయడం జరిగింది అని చెప్పుకోవచ్చు. అటువంటి నేల అస్తిత్వం పరిరక్షణ కోసం తెలంగాణ ప్రజా సమూహం తమదైన పద్ధతుల్లో ధిక్కర స్వరం వినిపించింది. అంటే ఎటువంటి నేల ఏంటి? తెలంగాణ నేల అస్తిత్వ పరిరక్షణ కోసం నేలను కాపాడుకోవడానికి తెలంగాణ ప్రజలంతా కూడా తమదైన సమూహాలతో తమదైన పద్ధతులలో ధిక్కర స్వరం వినిపించింది. అంటే తమదైన శైలిలో తాము ఎంతవరకైతే మన తెలంగాణని సాధించుకోగలము అన్న సమూహంతో వారు ఆ యొక్క తెలంగాణ ఉద్యమంలో పోరాడడం జరిగింది. ఆయుధం ధరించి పోరాడిన వారు కొందరైతే అక్షరాయుధంతో పోరాడిన వారు మరికొందరు. ఏంటంటే ఇప్పుడు మనం చెప్పుకుంటాం కదా, పూర్వకాలంలో కూడా యుద్ధాలు చేయాలి అంటే రాజులు తమ యొక్క ఖడ్గాన్ని ధరించి యుద్ధం చేసేవారు. ఇక్కడ చూసుకున్నట్లయితే కొంతమంది విద్యార్థులు ఆహా మా వల్ల కాదు, మేము చెయ్యలేము అనేవారు. వారి కోసం దాశరథి కృష్ణమాచార్య గారి పద్యాలను విని వారు తెలంగాణ ఉద్యమంలో పాల్గొనడం జరిగింది అని చెప్పుకోవచ్చు. అదే అక్షరాయుధంతో పోరాడిన వారు మరికొందరు. అంటే ఇప్పుడు మనల్ని ఎవరైనా నీ వల్ల కాదు, నువ్వు చేయలేవు అంటారంటే మనలో నెత్తురు ఏ విధంగా మరుగుతుందో అదేవిధంగా తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా.